హాయ్ అండి, welcome to Bhagyamma Foods. ఈరోజు నేను వెరైటీ వంటకం చూపిస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. వెంటనే ఇన్స్టెంట్గా చేయొచ్చు. ఓకే అండి, ముందైతే ఒక గిన్నె తీసుకున్నాను. దాంట్లో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, పెరుగు వేసానండి. మనకి బిర్యానీకి ఏం వేస్తామో అవన్నీ వేసేసాను. లవంగాలు, దాల్చిన చెక్క అవన్నీ. నెక్స్ట్ కొత్తిమీర వేసాను. పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చండి, అప్పుడు ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఆనియన్స్ నేను ఆల్రెడీ వేయించి పెట్టానండి. మనం బిర్యానీని ఎలా వేస్తామో అలా వేయించి పెట్టేశాను, చూసారు కదా. ఇప్పుడు ఆ ఆనియన్స్ కూడా ఇందులో వేసేసామండి. ఇప్పుడు బిర్యానీకి మనం చికెన్కి ఎలా అయితే మొత్తం అన్నీ కలిపేస్తామో అలా అండి. కారం వేస్తున్నాను, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కావాలంటే మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేయాలి. చూసారు కదా, ఇలా ఇలా అంతా కలిపేసుకొని కాసేపు ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలండి. మూత పెట్టి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ మనం వేరే కళాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పోసేసామండి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఈ విధంగా కలిపేసి పెట్టిన మిశ్రమాన్ని ఇప్పుడు మనం ఇది ఉంది కదండి, ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత దీన్ని దాంట్లో వేసేసుకోవాలండి. చూసారు కదా, సేమ్ మనకి బిర్యానీకి ఎలా చికెన్కి అన్నిటికీ పట్టిస్తామో అలా అదే అండి ఇది. ఇలా అంతా దీంట్లో వేసేసి పచ్చివాసన పోయే వరకు చక్కగా దీన్ని ఈ విధంగా వేగనివ్వాలండి. చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చే వరకు చక్కగా వేగనివ్వాలి అంతా. ఇలా అంతా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తూ ఉంది. ఇంకా దీంట్లో మనం పుదీనా, చికెన్ మసాలా వేసుకుంటే ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే అండి, మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ అలా మగ్గనిచ్చాను. చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చేసింది. ఓకే అండి, ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ ఉడికించి పెట్టిన అన్నం ఉంది కదండి, అది నేను వేసేస్తున్నానండి. మామూలుగా అయితే మనం బిర్యానీకి సగం అన్నం ఉడికించి వేస్తాం కదండి, అలా కూడా వేసుకో వేసుకోవచ్చు. నేనైతే ఆల్రెడీ ఉడికించి పెట్టిన వేడి వేడి అన్నం అది దీంట్లో వేసేసానండి. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ మీరు ట్రై చేయండి. ఫైనల్గా దీంట్లో మనం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎమ్మీగా ఉందో, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. అప్పటికప్పుడు చికెన్ లేనప్పుడు ఈ విధంగా చేసేసేయండి, ముక్కలు ఒకటే మిస్ అవుతాయి, సేమ్ ఫ్లేవర్ వస్తుందండి. ఫైనల్గా దీంట్లో గరం మసాలా మళ్ళీ కొంచెం యాడ్ చేశాను. దీంట్లో నిమ్మకాయ, ఆనియన్స్ యాడ్ చేసుకొని తింటూ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ మీరు ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇలా అంతా కలిపేస్తున్నాను. ఆ గరం మసాలా వేసాను కాబట్టి అది మళ్ళీ దానికి పట్టాలని. ఓకే అండి, ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి దీన్ని తీసేసుకుందాము. చూసారు కదా, కలర్ కూడా సేమ్ మనం బిర్యానీ ఎలా చేస్తామో అదే అండి. ఓకేనండి, కంపల్సరీ ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో భాగ్యమ్మ ఫుడ్ ఛానల్లో కామెంట్ చేయండి. Thanks అండి, thanks for your support.